Welcome to GK News 9. Karimnagar జిల్లాలోని కొత్తపల్లి పట్టణ ప్రజలతో పాటు పరిసర గ్రామాల ప్రజలకు Lions Club of Mankamma Thota, Lions Club of Rajarajeshwara వారి ఆధ్వర్యంలో రేకుర్తి కంటి ఆసుపత్రి కరీంనగర్ వారి సౌజన్యంతో ఉచిత నేత్ర వైద్య శిబిరం Lions Club of Vision Care వారి ఆధ్వర్యంలో కొత్తపల్లి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ యొక్క శిబిరంలో కంటి చూపు లోపాలు ఉన్న వారిని డాక్టర్లచే పరీక్షలు చేయించి వారిలో మోతే బిందు, కంటి శుక్లాలు ఉన్నవారిని గుర్తించి కంటి ఆపరేషన్ అవసరం ఉన్నవారిని వెంటనే రేకుర్తిలోని కంటి దవాఖానాకు ఉచిత బస్సు సౌకర్యంతో తీసుకుని వెళ్లి అక్కడ ఉచితంగా ఆపరేషన్ చేయబడునని I camp coordinator Lakshmaiah తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో senior technicians Chintala Prabhakar, Mother Khan, Lions Club అధ్యక్షులు బూర్లా విద్యాసాగర్, సెక్రటరీ అంబటి రవీందర్రావు, నరహరి లక్ష్మారెడ్డి, బండా గోపాల్ రెడ్డి, లియో క్లబ్ సభ్యులు జేరిపోతుల వాసుతో పాటు సుమారు 100 మందికి పైగా రోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట వారి ఆధ్వర్యంలో మా Lions Club of Karimnagar Charitable Eye Hospital వారి సహకారంతో కొత్తపల్లి గ్రామంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించడం జరిగినది. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో దాదాపు సుమారుగా 100 మందికి పైగా పేషెంట్లు రావడం జరిగినది. ఈ వచ్చిన వారిలో ఎవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉన్నదో వారందరినీ గుర్తించి ఈరోజు మొదటి విడతగా 50 మందిని మా బస్సులోనే తీసుకెళ్లి ఈరోజు ఉచితంగా పరీక్షలు చేసి రేపు కంటి ఆపరేషన్ చేసి ఎల్లుండి తిరిగి మళ్ళీ మా బస్సులోనే ఇక్కడ దించడం జరుగుతుంది. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో వచ్చిన వారికి ఉచిత కంటి ఆపరేషన్, ఉచిత రవాణా, ఉచిత వసతి, ఉచిత భోజనం, ఆపరేషన్ అయిన తర్వాత మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ఇట్టి సదావకాశాన్ని కొత్తపల్లి పట్టణ గ్రామ సుదూర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరియు ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట అధ్యక్షులు లక్ష్మయ్య గారికి మరి వారి మిత్ర బృందానికి మా లయన్స్ క్లబ్ హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొత్తపల్లి గ్రామం మరియు మండల పరిధిలో కంటి పొర ఉన్న వారికి ఫ్రీగా I camp, ఫ్రీగా ఆపరేషన్ నిర్వహించడానికి I camp నిర్వహించడం జరుగుతుంది. ఈ I camp Lions Club Karimnagar Mankammathota మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ రాజరాజేశ్వరి క్లబ్ల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ రోజు ఇక్కడ నిర్వహించినటువంటి క్లబ్కు దాదాపు 100కు పైగా పేషెంట్లు హాజరైనారు. వారికి అందరికీ కంటి పరీక్షలు నిర్వహించి అర్హులైన వారిని ఈరోజు పగలు రేకుర్తి హాస్పిటల్కి తీసుకెళ్లి సాయంత్రం వారి కంటి పరీక్షలు మరియు రక్త పరీక్షలు అన్ని నిర్వహించి దాంట్లో కూడా అర్హులైన వారికి రేపు పొద్దున ఫ్రీగా కంటి కూడా ఆపరేషన్లు నిర్వహించబడును. దాదాపు ప్రతి ఆపరేషన్కు, ప్రతి క్యాంప్కి 50 మందికి పైగా ఆపరేషన్లు నిర్వహించబడుతున్నాయి. ఇది లయన్స్ క్లబ్ కరీంనగర్ రేకుర్తి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి క్యాంపు. ఈ క్యాంపులో హాజరైన వారికి ఫ్రీగా కంటి ఆపరేషన్లు నిర్వహించబడును.
మా కొత్తపల్లి పట్టణంలో రేకుర్తి కంటి ఆసుపత్రి సౌజన్యంతో రాజరాజేశ్వర లయన్స్ క్లబ్, అదేవిధంగా మంకమ్మతోట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మున్సిపల్ పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర. ఇక్కడికి ఈ చుట్టుపక్కల కొత్తపల్లి పట్టణం వారు, పొన్నారం వారు, కొక్కరకుంట వారు, దేశాయిపల్లి వారు, వెల్చార వారు దాదాపు 100 మందికి పైగా నేత్ర చికిత్స కోసానికి ప్రజలు వచ్చిండ్రు. చాలా సంతోషంగా వెలిబుచ్చినారు. అదేవిధంగా ఈ కంటి ఆసుపత్రి శిబిరానికి విచ్చేసిన పెద్దలు అలా గవర్నర్ లక్ష్మయ్య గారు, నరారి లక్ష్మారెడ్డి గారు మరియు మా పట్టణ కౌన్సిలర్స్, అదేవిధంగా మాజీ చైర్మన్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ విశేష స్పందన సందర్భంగా కూడా వీళ్ళందరికీ ఉచితంగా టిఫిన్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది. మరియు బస్సు కూడా ఉచితంగా ఇడికి వాళ్ళని ఎవరైతే నేత్ర చికిత్సకు అర్హులైన వారికి నేత్ర చికిత్స చేస్తూ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు రేపు కంటి ఆపరేషన్ చేయబడడం జరుగుతుంది. వాళ్ళని ఇడికేది మన రేకుర్తి కంటి ఆసుపత్రి తీసుకుపోయి అక్కడికి వారికి శస్త్రచికిత్స చేయించి ఆపరేషన్ చేయించిన తదుపరి మళ్ళా యథావిధిగా వారిని ఇంట్లో తోడటానికి ఏర్పాట్లు చేసినాం. ముఖ్యంగా ఈ కంటి ఆసుపత్రి రేకుర్తి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు మా పట్టణం తరపున, మా తరపున, క్లబ్ల తరపున తెలియజేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.